Hi friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను ఈరోజు మీకు చూపించబోతున్న వెరైటీ ఏం కాదులేండి, సమ్మర్లో దొరికే మామిడికాయతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మామిడికాయ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరే చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఓన్లీ సమ్మర్లో దొరుకుతుంది కాబట్టి దాన్ని అన్ని రకాలుగా టేస్ట్ చేసి చూస్తే మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ దీని ప్రిపరేషన్ చూపించే ముందు నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ప్రిపరేషన్ చూపిస్తానండి. ఇక్కడ ఒక mango తీసుకొని బాగా వాష్ చేసుకొని ముక్క ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా. చూడండి, ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాక దీన్ని ఇప్పుడు కుక్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నా, 2 స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు హాఫ్ స్పూన్, జీరా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసుకోవాలి. మిక్స్ చేద్దాం. కరివేపాకు 2, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 3 యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక చిన్న టమాటా అనేది యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, పులుపు అనేది వచ్చేస్తుంది. మిక్స్ చేసుకుందాం. సాల్ట్ 1 స్పూన్. సాల్ట్ అనేది మీరు ఎంత పర్ఫెక్ట్ గా వేసుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి మామిడికాయ అనేది. కారం 1 స్పూన్, పసుపు కొంచెం, జీరా పౌడర్ కొంచెం, ధనియాల పొడి హాఫ్ స్పూన్. బాగా మిక్స్ చేసుకుందాం దీన్ని. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో మామిడికాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని కలుపుకుందాం బాగా. చూడండి, మసాలా మొత్తం దీనికి మామిడికాయలకి పట్టాక ఒక 2 మినిట్స్ అదే కాస్త మామిడికాయలు పట్టాక వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి మనం. 2 మినిట్స్ అయింది, వాటర్ అనేది కొంచెం యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. మామిడికాయల ముక్కలు అనేవి బాగా గుజ్జుగా, అస్సలు గట్టిగా లేకుండా బాగా మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. దీంట్లో ఇప్పుడు బెల్లం అనేది యాడ్ చేయాలి. ఒక స్పూన్ బెల్లం అనేది నేను ఇక్కడ తీసుకుని యాడ్ చేస్తున్నా, ఎందుకంటే మామిడికాయలు పులుపు ఉంటుంది కాబట్టి కర్రీ పులుపు వచ్చేస్తుంది.
ఇది కుక్ అయ్యేలోగా బెల్లం అనేది మనకు కరిగిపోతుంది, మామిడికాయలు పట్టేస్తుంది. దీనికి మూత పెట్టి ఒక 5 minutes బాగా మెత్తబడే వరకు మామిడికాయ ముక్కలు కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది. మూత పెట్టుకుని 5 minutes cook చేసుకోవాలి. మూత తీసి చూసాక ఇక్కడ మామిడికాయ ముక్కలు అనేవి ఎంత మంచిగా కుక్ అయిపోయాయో చూడండి. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటా. చూడండి, ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని 2 days వరకు బయట ఉంచుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి, పోదండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మళ్ళీ చేయాలనుకుంటారు. కానీ ఇది ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి సమ్మర్లో చేస్తేనండి. దాని టేస్ట్ కూడా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.